నీ భార్య ఎలా ఉంది అభి?
ఆ బాగుంది వదినా, ఇంట్లోనే ఉంది.
అదేంటి, తను డ్యూటీకి వెళ్తుందని అనుకున్నాను.
ఆ చిన్నగా వెళ్తుందిలే.
ఎక్కువ లేట్ చేయించకు, లేదంటే బద్ధకంగా తయారవుతుంది. తను నీకు హెల్ప్గా ఉండాలి కదా. నువ్వు సంపాదించిందంతా తనకి ఖర్చయితే ఇంకా మిగతా వాటికి ఎలా? ఇబ్బంది పడరా? తప్పకుండా ఉద్యోగం చేయమని చెప్పు.
తను చాలా కష్టపడుతుంది, నాకు చాలా హెల్పింగ్గా ఉంటుంది.
ఖచ్చితంగా కష్టపడాలి. తను పేద కుటుంబం నుంచి వచ్చింది. నీలాంటి వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి దానికి తగ్గ కృతజ్ఞత చూపించాలి కదా. మరి కష్టపడాలి. నువ్వు తనకి అలుసు ఇవ్వకు. నువ్వెంత గారాబం చేస్తే అంత నెత్తికెక్కి కూర్చుంటుంది. తనకు తాను గొప్పదని అనుకుంటుంది. తనకిష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంది. అలా ఎప్పటికీ జరగనివ్వకు. ఎక్కువ ఫ్రీడమ్ ఇవ్వకు. తనెంత గొప్ప పని చేసినా పొగడకు, పొగరు పెంచుకుంటుంది. నీకేదైనా మంచి చేసినా, అంటే ఏదైనా హెల్ప్ చేసినా thanks చెప్పకు, అలవాటవుతుంది.
మీరు చెప్పింది నిజమే. సరే, నేను వెళ్తాను.
ఇది కేవలం మొదలే. నేనింకా నేనేంటో చూపిస్తాను. మనశ్శాంతి లేకుండా చేస్తాను. దేవుని దయవల్ల ఇంట్లో అందరూ నా కంట్రోల్లో ఉన్నారు. ఆమె నేను చెప్పినవన్నీ చేసే వరకు ఇంట్లో వాళ్ళందరినీ ఆమెకు శత్రువులుగా చేస్తాను. నా మాట వింటే సంతోషంగా బతుకుతుంది.
మా వదిన చెప్పింది కూడా నిజమే. నేను మగాన్ని, భార్యని నా కంట్రోల్లో ఉంచుకోవాలి. ఆమె చెప్పిందల్లా వింటే నన్ను చేతకాని వాడనని అనుకుంటుంది లోకం. అయినా ఇంట్లో ఆడవాళ్లకు ఫ్రీడమ్ ఇస్తే వాళ్ళను కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడే పనంతా అయిపోయింది. అందుకని అలా కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నాను.
రెస్ట్ తీసుకునేంత పని నువ్వేం చేస్తున్నావని? చూడు, నాకు బద్ధకస్తురాలంటే అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి ఏదో ఒక పని చూసుకో.
ఇప్పుడు నేనేమన్నానని?
నువ్వింత సోమరిదానివని తెలిస్తే నేను అసలు పెళ్లి చేసుకునేదాన్నే కాదు. ఆరాధ్య,
ఏంటండి?
ఇంటిని రినోవేట్ చేద్దామని అనుకున్నాను, కానీ నా దగ్గర అంత డబ్బులు లేవు. మా అన్నయ్య హెల్ప్ చేస్తాడేమో అడుగుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గరున్న డబ్బంతా నేను మన పెళ్ళికే వాడాను. అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేశాను.
సరేలే, నా దగ్గర కొంచెం మనీ ఉంది. నువ్వు మీ అన్నయ్యని ఇంకొంచెం అడుగు, అంతా కలిపి రినోవేట్ చేద్దాం.
అవునా, సరే. అన్నయ్య లేడా వదినా?
ఎందుకు, సమస్యం లేదుగా.
నాకు కొంచెం సహాయం కావాలి. ఇంటిని రినోవేట్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అంత డబ్బు నా దగ్గర లేదు.
ఎందుకు, నీ భార్యని హెల్ప్ చేయమని అడగొచ్చు కదా. నీ సహచరునిగా సాటి అయిన సహాయం చేయడం తన బాధ్యత. అలాంటప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు?
తన దగ్గర అంత డబ్బు ఎక్కడ ఉంటుంది?
చూసావా, అందుకే పేదమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు. నీకు ఆ మాత్రం సహాయం చేయలేని అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు? ఇట్లాంటి అమ్మాయిని నువ్వు చేసుకోకుండా ఉండాల్సింది. ఇప్పుడు చూడు నీకెంత ఇబ్బంది అవుతుందో. నీకు సహాయం చేయగలిగే అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాల్సింది. నీకు సహాయం చేయగలిగే అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుని ఉండాల్సింది. అసలు నువ్వు ఆ పిల్లను పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ నీ ఇష్టాన్ని వ్యతిరేకిస్తున్నానని అనుకుంటావని ఒప్పుకున్నాను. కానీ ఒప్పుకొని నేను తప్పు చేశానని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ముందు ముందు నీకు అర్థమవుతుంది. నేను తనని చూసినప్పుడు చాలా పొగరుగా, అహంకారంగా కనిపించింది. తను ఎక్కువ పని చేయలేదు, సరిగ్గా ఒక మంచి చదువు లేదు, పేదింటమ్మాయి. అలాంటి అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు? అయినా అది నీ ఇష్టం అనుకో. అందుకు తరువాత నువ్వే బాధపడతావు. దయచేసి మమ్మల్ని అయితే వదిలే. అయినా నా భర్త దగ్గర అంత డబ్బు లేదు నీకు ఇవ్వడానికి. ఇదంతా నువ్వు ముందే ఆలోచించుకుని ఉండాల్సింది.
ఛే,
కోడలిని అయ్యాను, ఇంకా నన్నెవరూ ఏం చేయలేరని అనుకున్నట్టుంది. నేను ఒప్పుకునేదాకా తనెప్పటికీ ఈ ఇంటి మనిషి కాలేదు. పీటర్ బలహీనత నాకు బాగా తెలుసు. దానిని నేను బాగా వాడుకుంటాను. తన వల్ల అభికి ఏ ఉపయోగం లేదని అనుకునేలా చేస్తాను. వచ్చేసారా? ఏమైంది? కొంచెం డల్గా కనిపిస్తున్నావు. ఏం జరిగింది?
డబ్బెక్కడా? పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడగకుండా వెళ్ళి డబ్బులు తీసుకురా. నేను ఎలా ఉంటే నీకెందుకు? తిని కూర్చోవడమే కదా నీ పని. నిజంగా నేను ఈమెను పెళ్లి చేసుకుని తప్పు చేశాను. నేను ఒక పెద్దింటమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండాల్సిందే. నువ్వు అసలు ఏం చేస్తున్నావు? ఇంట్లో ఏం లేవు, నా దగ్గర డబ్బులు లేవు. బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేయొచ్చు కదా. లేదంటే నువ్వు ఆకలితో చచ్చిపోతావు.
నేను మొదటి రోజు నుంచి నీకు హెల్ప్ చేస్తూనే ఉన్నాను.
నువ్వొక్కదానివే చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. మిగతా భార్యలు చేయట్లేదా? వాళ్ళు చేస్తుందే నువ్వు చేస్తున్నావు. నువ్వింకా కృతజ్ఞత కలిగి ఉండాలి నేను నిన్ను పెళ్లి చేసుకున్నందుకు.
ఏంటిది? ఎప్పుడు ఏదో ఒక విషయంలో ఇన్సల్ట్ చేస్తూనే ఉన్నాడు. ఆయనకు హెల్ప్ చేయడానికి నా వంతు నేను చేస్తూనే ఉన్నాను. నేను నా బిజినెస్ కోసం దాచుకున్న డబ్బులు తీసావా?
డబ్బులా? ఎక్కడివి? నన్ను ఇబ్బంది పెట్టకుండా వెళ్ళు.
కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఎందుకు తీసావు?
నీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఏంటి, ఇంకా వంట చేయలేదా?
ఇంట్లో ఏం సరుకులు లేవు. పోనీ నేను తీసుకొద్దామన్నా నా దగ్గరున్న డబ్బంతా నువ్వు తీసుకున్నావు.
నీ దగ్గర డబ్బులు లేనప్పుడు బయటికి వెళ్ళి ఎలాగోలా డబ్బులు తీసుకురావాలి కదా. ఏదో నువ్వు ఒక్కదానివే కష్టపడుతున్నట్టు చేస్తున్నావు. బయట ఆడవాళ్ళ కుటుంబాల కోసం కష్టపడట్లేదా? ఇలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు.
నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను. నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను.
నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నా బిజినెస్ మొత్తం పడిపోతుంది.
ఏమైంది?
కస్టమర్స్ అడుగుతున్న ప్రోడక్ట్స్ నా దగ్గర లేవు. పోనీ తీసుకొద్దామంటే డబ్బులు లేవు.
పర్లేదులే, నా దగ్గర నేను సేవ్ చేసుకున్నవి కొన్ని ఉన్నాయి, నేను అవి ఇస్తాను.
నిజంగానా?
అవునండి.
సరే, వెళ్ళి తీసుకురా. నా భార్య చాలా మంచిది. అన్ని విషయాలలో ఏదో రకంగా నాకు హెల్ప్ చేస్తూనే ఉంది. తను ఒక పేదింటి అమ్మాయి అయినా నాకింత సహాయంగా ఉంది. నేను ధనవంతుడైన నేను ధనవంతుడైనప్పటికీ పేదవాడిలా ఉన్నాను. తన మీద ఎన్నోసార్లు చేయి చేసుకున్నాను, తప్పుగా ప్రవర్తించాను. అయినా నా పట్ల ఎంతో ప్రేమను చూపిస్తుంది. ఏ తప్పు చేయకుండా ఎందుకు ఒక వ్యక్తిని ఇంతలా ఇబ్బంది పెట్టాలి? నేను ఈ తప్పులన్నీ ఆపేస్తాను. దేవుడు నన్ను ఖండించకముందే నా తప్పులన్నిటినీ నేను సరిచేసుకుంటాను.
ఐదు నెలలుగా అభి నా దగ్గరకు రాలేదు. నేను అభిని రెచ్చగొట్టిన దాన్ని బట్టి ఆమె నా మీదకి గొడవకు వస్తుందనుకున్నాను. ఆమెను అభి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి అభి కూడా మారిపోయాడు. ఇప్పుడెలా వాళ్ళ మధ్య గొడవలు ఎలా పెట్టాలి? అసలు ఏం జరుగుతుంది? అభిని ఆమె కంట్రోల్ చేయట్లేదు కదా. ఆమెను చూస్తే కంట్రోల్ చేసేదానిలానే ఉంది. అలా ఎప్పటికీ జరగకూడదు. సరే, అభిని నీ కంట్రోల్లో ఉంచుకుంటే సరిపోతుందా? ఇంకా ఇంట్లో వాళ్ళు లేరా? వాళ్ళను నీ మీదికి పంపిస్తాను. నీ పట్ల ద్వేషాన్ని నింపుతాను. నిన్ను ఈ ఇంట్లో ప్రశాంతంగా ఉండనివ్వను. ఎలా ఉన్నావు వదినా? నీకు తెలుసా, అభి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి చాలా మారిపోయాడు. ఆమె అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఆ అమ్మాయి అసలు మంచిది కాదు. మీ అన్నయ్యని కూడా కంట్రోల్ చేస్తుంది. కొద్ది కొద్దిగా మనకందరికీ అభిని దూరం చేస్తుంది. అభికి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా అభికి ఇవ్వట్లేదు, మాట్లాడనివ్వట్లేదు. మనం ఏమైనా హెల్ప్ అడుగుదామని అనుకుంటుందేమో. అలాంటి అమ్మాయిని నా జీవితంలో చూడలేదు. మీకు అనిపించట్లేదా? ఎంతో పొగరుగా ఉంటుంది, మర్యాద ఇవ్వదు తన భర్తకు కూడా. మన కుటుంబంలో చిచ్చు పెట్టడానికి ఆమె మన ఇంటికి వచ్చినట్టుంది. ఆమె మన ఇంటికి వచ్చినప్పటి నుంచి మనశ్శాంతే లేదు. మన కుటుంబాన్ని ముక్కలు చేయడానికే వచ్చినట్టుంది. నువ్వు చెప్పిందే నిజమైతే నేను ఇప్పుడే వెళ్ళి ఆమె సంగతి చూస్తాను. ఆమె అనుకున్నది ఎప్పటికీ జరగనివ్వను. నేను మిగతా వారికి కూడా ఆమె సంగతి చెప్తాను. రా రా రా, మొదటిసారి వచ్చావు ఇంటికి. నువ్వు అనుకున్నదేది జరగదు. నీ ఆలోచనలు మానుకో. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నాతో జాగ్రత్త, లేదంటే నేనేంటో చూపిస్తాను.
ఇవన్నీ భరించడం ఇంకా నా వల్ల కాదు. ఏంటిదంతా? ఎందుకు అందరూ నాతో గొడవ పడుతున్నారు? నేనేం చేశానని? నేను వాళ్ళతో ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించలేదు కదా.
ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? తను మన కుటుంబాన్ని ఎందుకు వేరు చేస్తుంది?
నీకు అర్థం కావట్లేదు. నువ్వు తన మాయలో పడ్డావు. నేను తన సంగతి చూస్తాను.
ఇంకా మాట్లాడడం అయిపోతే మీ ఇంటికి వెళ్ళు. అనవసరంగా మా మధ్య గొడవలు పెట్టకు.
నేనెంత చేసినా వాళ్ళ మధ్య గొడవలు జరగట్లేదు. అందుకే నేను మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి మందు తీసుకొస్తాను. వాళ్ళింట్లో ప్రశాంతత లేకుండా చేస్తాను. నాకు ఒక మందు కావాలి. నేను వేసే వాళ్ళింట్లో అస్సలు మనశ్శాంతి ఉండకూడదు. ఆమె ఇంట్లో మనశ్శాంతి ఉండకూడదు. నా చెప్పు చేతుల్లో ఉండాలి. ఆ, ఆ, ఆ.
నాకేమవుతుంది అంటే ఆ మందు తన మీద పని చేయట్లేదు, రిటర్న్ మా మీదకే వచ్చింది. అంటే తన పక్షాన గొప్ప దేవుడే ఉన్నాడు.
నేనెంత తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది.